సినిమా చా- చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది, చాలా ఎమోషనల్గా ఉంది. డివైన్ పవర్కిను ఈవిల్ స్పిరిట్కి అండ్ స్పిరిచువాలిటీకి మధ్య జరిగిన సంఘర్షణ ఇది. చాలా హై టెక్నికల్ వాల్యూస్ తోటి ఈ సినిమా చేశారు. దర్శకుడు అశోక్ తేజ గారు చాలా అద్భుతంగా చిత్రాన్ని దర్శకత్వం వహించడం జరిగింది. అట్లాగే మధు గారు చాలా హై బడ్జెట్ సినిమాగా దీన్ని టెక్నికల్ వాల్యూస్ తోటి బాగా తీశారు.
సార్, యాక్చువల్గా రిలీజియన్తో సంబంధం లేకుండా సనాతన ధర్మాన్ని చాలా చక్కగా చూపించారని వచ్చిన ప్రతి వాళ్ళు చెప్తున్నారు. సో దానికి మీకు ఎలా అనిపిస్తుంది?
అదే మనం మర్చిపోయిన చాలా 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 విషయాల్ని ఇందులో సంపత్ నంది గారు ప్రస్తావించడం జరిగింది. శివుడి యొక్క శక్తి, ఆ, ఈ అష్టాదశ పురాణాలు ఉంటాయి కదా, అవన్నీ పీఠాలు పీఠాల గురించి, మన పంచభూతాల గురించి, అన్నిటి గురించి కూడా, పంచాక్షరి మంత్రం గురించి వాల్యూ ఏంటి, ఎవ్రీథింగ్ చాలా డీటెయిల్డ్గా ఈ సినిమాలో చెప్పడం జరిగిందండి. ఇది ప్రతి వాళ్ళు చూడాల్సిన cinema, the power of God.
And శివశక్తిగా తమన్నా గారుకి కరెక్ట్గా యాప్ట్ అయిందా గెటప్ కావాలి?
చాలా చాలా గొప్ప చేసింది ఆవిడ. శివశక్తిగా ఆవిడ జీవించేశారు. అట్లాగే దుష్టశక్తిగా మా మిత్రుడు వశిష్ఠ సింహ చాలా అద్భుతంగా చేశారు. మిగతా పాత్రధారులందరూ కూడా చాలా చక్కగా చేశారు.
సినిమా రాకముందు వరకు అరుంధతి అండ్ పశుపతి క్యారెక్టర్ తో పోల్చారు ఇద్దరిని.
ఉమ్.
సో సినిమా చూసిన తర్వాత అది కాదు అని చెప్పగలరా మీరు?
ఖచ్చితంగా చెప్పగలమండి. ఇప్పుడు ఆ- అది దుష్టశక్తి అంటే కామన్గా దుష్టుడు అంటే తప్పులే చేస్తుంటాడు, భక్తి ఆ, ఉన్నదేమో మంచి జరుగుతుంది ఉంది. కానీ దీని కొత్త కోణంలో ఆవిష్కరించడం జరిగింది. అంతకుముందు ఓటీటీలో మనం వన్ చేసాం, railway station, Odela railway station అని. దాని దాని లిమిటేషన్ ఒక విలేజ్ వరకు ఉంటే ఇది యూనివర్స్ వరకు వెళ్ళింది. That is the great achievement of this movie అని చెప్పాలి. త్వరలో త్రీ కూడా రాబోతుంది. దాంట్లో కూడా నేను ఓదెల ఎస్ఐగా మళ్ళీ మీకు కనిపిస్తాను. ఈసారి
ఎందుకు సార్ ఓన్లీ పోలీస్ క్యారెక్టర్స్ ని ఎక్కువ చూస్ చేసుకుంటున్నారు?
లాస్ట్ కాదు కాదు
నేను చూస్ చేసుకుని ఉండదు, మా దర్శకులు మా వాళ్ళు చూస్ చేసుకున్నారు. నేను వస్తే
లాస్ట్ అరగంట మాత్రం మైండ్ బ్లాక్ అయిపోతుంది, మామూలుగా ఉండదు.
మా మైండ్ బ్లోయింగ్ అండి. చాలా మా లాస్ట్ హాఫ్ అన్ అవర్ అసలు ఎడ్జ్ ఆఫ్ the seat కూర్చోవడం జరుగుతుంది. చాలా అద్భుతంగా తీశారు సినిమాని.
ఆడియన్స్ ఎలా అంటే మీరు చూసుంటారు కదా
ఆడియన్స్ చాలా బాగా, చాలా ఎక్సైటింగ్గా మాట్లాడతారు, నాకంటే ఎక్కువ ఎమోషనల్గా మాట్లాడతారు. ఇది డెఫ్ చాలా
తమన్నా గారితో మీ బాండింగ్ అంటే వన్ లో వచ్చేటప్పటికి కాస్టింగ్ అంతా కొంచెం చిన్న చిన్న వాళ్ళతో స్టార్ట్ చేశారు. ఒకసారిగా తమన్నా గారు ఎంటర్ అవగానే సినిమా రేంజ్ అనేది ఒక మారిపోయింది.
మారిపోయింది కదా నేషనల్ అదే అంటే కథా ప్రకారం కథ ప్రకారంగా ఇది universal subject. The power of God అనేది పవర్ ఆఫ్ గాడ్ అనేది యూనివర్స్ సంబంధించింది.
ఆవిడతో బాండింగ్ సార్.
సో కథ కూడా అంత దూరం వెళ్ళిపోయింది. ఆవిడ ఉండటం వల్ల నేషనల్ వైడ్ సినిమా రిలీజ్ అవడానికి అయింది, వరల్డ్ వైడ్ సినిమా రిలీజ్ అవడానికి ఛాన్స్ ఏర్పడింది.
ఆవిడతో బాండ్ అంటే నేను కాంబినేషన్ చేయలే, ఆవిడ వచ్చిన మేము కనపడలా, కనిపిస్తున్నాం.
ఓకే. వశిష్ఠ
వశిష్ఠతో నాకు మంచి లాంగ్ అసోసియేషన్ ఉంది. ఆయన నేను వన్లో చేసాము కలిసి, very close friend of mine.
అసలు ఆయన voice కి ఫ్యాన్ బేస్ అనేది అసలు మామూలుగా లేదు ఇప్పుడు రెస్పాన్స్ వింటుంటే.
అవును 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 అవునండి, చాలా మంచి వాయిస్ ఆయన, వాయిస్ చాలా మంచిది.
సో ఎంతవరకు? ఓకే,
ఆయన చేసిన నాయిస్ కూడా అట్లా ఉంటుంది.
త్రీలో కూడా ఉంటారు వశిష్ఠ గారు?
ఉంటారు, ఖచ్చితంగా ఉంటాడు ఆయన. ఆయన ఉంటాడు, నేను ఉంటాను, మీరు ఉంటారు ఇక్కడ. Thank you very much.
సూపర్గా ఉంది. తమన్నా యాక్టింగ్ ఇంకా హైలైట్ చేసింది. కానీ దేవతలాగా చూసాం ప్రజెంట్. ఈ అమ్మాయి ఇలా చేసిందని మాకు కూడా తెలియదు. మంచి అమ్మవారిలా కనిపించింది.
తమన్నా కాకుండా ఇంకే క్యారెక్టర్ నచ్చింది?
తమన్నా క్యారెక్టర్ నచ్చింది, ఇందులో ఎవరు లేరు. అంటే అది ఇంటర్వెల్ ముందు అంటే అయింది. కానీ తమన్నా మాత్రం ఇలా యాక్ట్ చేస్తాను దేవతలాగా నీకు అర్థం చేసిందంటే యాక్సిడెంట్. సాంగ్ పాటలు ఏమి అంతగా మాకు అనిపించలేదు, కానీ తమన్నా క్యారెక్టర్ మాత్రం సూపర్ ఉందండి.
బాగుంది, స్పిరిచువల్గా బాగుంది.
ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
సెకండ్ హాఫ్ నచ్చింది.
సెకండ్ హాఫ్ నచ్చిందా? ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు ఫైవ్కి?
రేటింగ్ సెవెంటీ ఎయిటీ దాకా వస్తుంది.
Overall rating four point five. బాగుంది cinema, graphics super nice.
Tamannaah character
బాగుంది. ఆమె క్యారెక్టర్, మాటలు అన్నీ నచ్చినాయి. Super super.
Family అంతా కలిసి కూర్చొని చూసే సినిమానా?
అంతా నచ్చినాయి, బాగుంది.
ఓకే, ఇంకా ఏ తమన్నా కాకుండా ఇంకే పాత్రలు నచ్చినాయి మీకు?
అదే పాత్ర మళ్ళీ అన్నది లాస్ట్కి వచ్చింది, ఆ మాటలు చాలా బాగుంది.
పాటలు ఎలా అనిపించాయి?
పాటలు బాగున్నాయి.
అమ్మ మీరు చెప్పండి ఎలా ఉంది?
బాగుంది సినిమా, చాలా బాగుంది.
తమన్నా ఇప్పటి వరకు ఇలా ఇలాంటి క్యారెక్టర్ చేయలేదు కదా, ఎలా అనిపించింది?
అవునవును, సెట్ అయింది.
సెట్ అయింది అనిపించిందా? అంటే దేవుడి మీద నమ్మకున్న వాళ్ళకి సినిమా బాగా నచ్చుద్దా?
అవును, బాగా నచ్చుతుంది.
ఆ మాట
సరే, బాగుంది.
డెఫినెట్గా బాగుందండి.
బాగుంది, చాలా బాగుంది.
ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూడొచ్చు.
అందరూ.
ఫ్యామిలీ మెంబర్స్ అందరు చూడొచ్చు, చాలా బాగుంది సినిమా.
ఎలా తమన్నా
బాగుందండి.
మాకు బాగుంది, సూపర్ సూపర్ అండి.
క్యారెక్టర్ ఎలా ఉంది? వశిష్ఠ
వాయిస్ టెక్ సూపర్, క్లైమాక్స్ super బాగుంది.
చాలా బాగుంది.
తమన్నా క్యారెక్టర్ నచ్చిందా?
ఆ! చాలా బాగుంది. చాలా బాగా చేశారు.
ఓకే, ఓవరాల్ క్యారెక్టర్స్తో ఏది బాగా అనిపించింది మీకు?
వశిష్ఠ గారిది బాగుంది. తమన్నా గారిది కూడా చాలా బాగుంది.
ఓకే, తమన్నా గారు శివశక్తి గెటప్లో ఎలా అనిపించారు మీకు? సెట్ అయ్యారన్నారు
ఆ! చాలా బాగా సెట్ అయ్యారు. బాగా యాక్టింగ్ చేశారు.
ఫ్యామిలీ అంతా కలిసి కూర్చునే సినిమా ఇదా అంటారా?
ఆ! షూర్ షూర్ చాలా బాగుంది. అందరూ ఫ్యామిలీతో పిల్ల చిన్న పిల్లలతో అందరితో చూసే సినిమా అనేది.
యాక్చువల్గా సనాతన ధర్మం గురించి అందరం ఫైట్ చేస్తున్నారు ఇప్పుడు. సో దానికి ఖచ్చితంగా ఇది ఒక ఎగ్జాంపుల్ అవుతుంది అంటారా, ఆ సనాతన ధర్మం గురించి కాస్త ఒక స్టెప్ పైకి చూపించడానికి?
అవునండి. అవును.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫైవ్ ఫైవ్ టు రేటింగా ఫుల్ టు ఫుల్ ఇస్తాను. సంపత్ గారు.
ఎలా ఉందన్న సినిమా?
మంచిగా ఉంది. Respect all religions.
Okay, very good message. ఎలా ఉందన్న సినిమా?
బాగుంది, మూవీ బాగుంది.
ఏ పా ఏ పాట బాగా నచ్చింది?
ఆ, మళ్ళీ నా ఎంట్రీ పార్ట్ బాగుంది.
తమన్నా యాప్ట్ అయిందా క్యారెక్టర్?
యాప్ట్ అయింది బాగా. బాగా యాప్ట్ అయింది.
చాలా చాలా మల్లన్న పాట మాత్రం ఒక పదేళ్ళు తిరుగుతూ ఉంటుంది. ఇది ఏ గుళ్ళో అయినా ఆ పాట బాగుంది.
ఓకే, అండ్ యాక్షన్ సీక్వెన్సెస్ ఎలా అనిపించింది?
ఓవరాల్గా అన్నీ అసలు నాన్ స్టాప్గా, అసలు ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా ఎంటర్టైన్మెంట్ ఉంది అండ్ హారర్ ఉంది, సస్పెన్స్ ఉంది బాగా.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
Three point five four.
ఎలా ఉంది?
ఆ, చాలా బాగుంది. యాక్చువల్లీ స్టార్టింగ్ పార్ట్లో ఒకటి ఉంటుంది scene, like the ghost, the soul is talking to you అన్నట్టు. That's very scary. చాలా తప్పకుండా everyone should watch it. Yeah, బాగుంది. Everyone should watch it actually. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. I was really scared. It was really good. చూడాలి, అందరు చూడాలి, బాగుంది. Above average.
And holiday season ఇది, ఖచ్చితంగా అందరూ సినిమాకి రావాలని చూస్తారు, ఫ్యామిలీ అంతా కలిసి కూర్చోవాలని చూస్తారు. సో దానికి తగ్గట్టుగానే ఉందా సినిమా?
చాలా, యాక్చువల్లీ చాలా రోజులు అయింది ఒక స్కేరీ మూవీని చూసి. యాక్చువల్లీ బీయింగ్ స్కేర్డ్, అది ఏదన్నా ప్రతి ఒక్క మూవీ ఏదో నార్మల్గా అనిపిస్తుంది, అంత స్కేరీ లేదు. But after really long time it was really scary scary At the same time the divine thing is also really nice. అంతా బాగుండే.
ఓవరాల్ రేటింగ్ ఎంత?
Overall four point five I will give it.
Cinema మామూలుగా ఉండదండి, మైండ్ బ్లాక్ అయిపోద్ది. సూపర్ డూపర్ హిట్ సినిమా ఇది. ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా. ఎందుకంటే కొన్ని సనాతన సాంప్రదాయం గురించి కానీ, మానవతా విలువల గురించి కానీ, మన దైవం దైవం గురించి కానీ చాలా గొప్పగా చెప్పినటువంటి సినిమా ఇది. ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా, చాలా అద్భుతమైన సినిమా, సూపర్ డూపర్ హిట్ ఇది. ఎందుకంటే మన ధర్మాల్లో కొన్ని విషయాలు తెలియవు. ఓం నమః శివాయ అంటే చాలా మందికి అర్థం తెలియదు. కానీ ఈ ఓం నమః శివాయ అంటే ఏంటి అర్థం, హరహర మహాదేవ అంటే ఏంటి అర్థం అని అర్థాలు కూడా క్లియర్గా చెప్పారు. చాలా బాగుంది సినిమా, ప్రతి ఒక్కరూ చూడవలసిన cinema.
Think two thousand twenty ఫైవ్లో నేను ఫర్ the first time ఒక గోస్ట్కి కూడా ఎలివేషన్ చూడడం ఆ, చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా అందరు థియేటర్ ఎక్స్పీరియన్స్ మాత్రమే చేయాలి. No piracy.
Present actually సనాతన ధర్మం మీద ఫైట్స్ జరుగుతూ ఉన్నాయి, కాపాడాలి అని.
Right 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 right
so దానికి ఖచ్చితంగా ఇది ఒక ఎగ్జాంపుల్ గా నిలుస్తుంది అంటారా?
ఎగ్జాంపుల్ కాదు, బేసిక్లీ నన్ను అడిగితే ఈ సనాతన ధర్మం ఫాలో అయ్యే ప్రతి ఒక్కరు ఈ మూవీ చూడాలి. Why because ఇప్పుడు జరుగుతున్న లేటెస్ట్ న్యూస్ ఏదైతే ఉందో అందరూ ఈ మూవీ చూస్తే అసలు ఎవరు ఎలా దేవుణ్ణి ప్రేజ్ చేయాలనే ఒక విషయం తెలుస్తుంది. సో I think ఈ మూవీ ఖచ్చితంగా అందరు ఫ్యామిలీతో చూడాలి. గుండె కొంచెం ధైర్యంగా ఉన్న వాళ్ళు మాత్రం చూడాలి. ఎందుకంటే
ఫైట్స్, యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఎలా?
ఆ, అందుకే చెప్తున్నాను నేను థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయమని అంటుంది దేనికి అంటే ఆ విజువల్స్ కానీ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ ఇవి థియేటర్లో మాత్రమే ఎక్స్పీరియన్స్ చేయాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, దయచేసి ప్రతి ఒక్కరు ఈ మూవీకి రండి. ఈవెన్ అది ఏ రిలీజియన్ అయినా సరే వచ్చి ఈ మూవీ చూడండి. ఎందుకంటే ఈ మూవీలో మీరు ఖచ్చితంగా నేర్చుకుంటారు. బిలీఫ్ అంటే ఏంటి.
మీరు హిందూ ధర్మం పాటించారు?
Basically I'm Christian and ఈ మూవీకి నేను చూడడం నాకు చాలా హ్యాపీ అనిపించింది.
okay.
Because ఈ మూవీలో దయా దయా సార్ అని ఫాదర్ క్యారెక్టర్ చేశారు. సో ఆ సార్ నన్ను తీసుకుని వచ్చారు. యాక్చువల్ మూవీకి నేను ఆ సార్ని చూడడానికి వచ్చాను. కానీ సినిమా చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ బాగా నచ్చిందా, సెకండ్ హాఫ్ బాగా?
ఓవరాల్ సినిమా అంతా చాలా బాగుంది, చాలా బాగుంది. నేను వన్ చూసి టూ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ బేసిక్లీ ఎక్కదు తొందరగా.
ఆ, కానీ మూవీ చూస్తే నేను అనుకున్నది తప్పు అనే విషయం తెలిసింది. చాలా బాగుంది. ఇలాంటి మూవీస్ ఇంకా చాలా రావాలి. Thank you.
Overall rating ఎంత ఇస్తారు ఫైవ్?
నేనైతే ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇచ్చేస్తాను, ఎందుకంటే మన టాలీవుడ్లో ఇలాంటి మూవీస్ ఖచ్చితంగా ముందుకు రావాలి కదా. Yeah, thank you.
Cinema చాలా బాగుంది అక్క. ఇట్లాంటి సినిమా నా లైఫ్లో అసలే. ఓడెల్ వన్ బాగుంది, టూ కన్నా వన్ చాలా సూపర్ హిట్ అయింది సినిమా అప్పట్లో కూడా. ఇప్పుడు కూడా ఆ సినిమా గురించి చాలా మంది పబ్లిక్ కూడా క్రేజ్ ఉంది. ఒకటి సంపత్ నంది అంటే మామూలు డైరెక్టర్ కాదు. ఒకటి గౌతమ్ నంద, సిటీ మార్, బెంగాల్ టైగర్, మళ్ళీ ఇట్లాంటి తమన్నా హీరో మా అందరికీ బ్యూటిఫుల్ డార్లింగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో కూడా తీసింది సినిమా. Very very beautiful. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టరే ఉంది. కాకపోతే కొంచెము పబ్లిక్ అనేది డిసప్పాయింట్ అవుతారు, ఎక్కడో మైనస్లు అయినాయి. ఇప్పుడు తమన్నది ఇట్లా స్టాక్ పట్టుకొని రావడము, మెట్లు దిగడము సముద్రంలో, ఆ హీరోనికి అంత పెద్ద ఇమేజ్ ఉంది. సమంత ఒక చాలా మంది హీరోని పోటీకి వచ్చి కానీ తమన్నకు ఒక నంబర్ వన్ ఆఫ్ the హీరోని ఆమె కూడా. కానీ ఇట్లా ఎందుకు తీసిరని చాలా మంది డిసప్పాయింట్ అవుతారు. కానీ సినిమా మాత్రం నాకు నచ్చింది. ఎవరికి నచ్చని నచ్చకపోని నాకైతే సంపత్ నంద్ అన్న నువ్వు చాలా బ్యాక్ అగైన్.
వశిష్ఠ క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆ మేడం చాలా అద్భుతం.
వశిష్ఠ క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆమె బొట్టు పెట్టుకొని ఇట్లా అవతారం రావడము సంపత్ నందంకి ఒకటి చెప్పుకోవాలి అదృష్టం అనేది. చాలా మందికి గణేశుడు, అయ్యప్ప, ఎవ్రీథింగ్ దేవుడు ఉంటాడు కదా. సంపత్ నంద్ అన్నకేమో తమననే ఒక దేవత అంట. ఆయన ఆల్రెడీ యూట్యూబ్ లో చాలా మందికి చెప్పిండు అక్క, ఈ సినిమాకి ఈమెనే ఆయన పేరు నిలబెట్టింది ఆల్రెడీ. గౌతమ్ నంద, సిటీ మార్ మ్యూజిక్ అయితే వెరీ వెరీ ఫెంటాస్టిక్.
మ్యూజిక్ ఎలా ఉంది?
నా లైఫ్కి హార్ట్కి టచ్ అయింది అక్క. ఇట్లాంటి సినిమా నా లైఫ్లో చూడలే మళ్ళా. నేను చాలా ప్రౌడ్ ఆఫ్ అక్క. ఈ రోజు నేను నాకు కూడా ఒక ఛాన్స్ ఇస్తే రిక్వెస్ట్ సంపత్ నంద్ అన్న, I love you. Cinema అయితే చాలా బాగుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్.
యాంగ్సైటీగా అనిపించింది. సంపత్ నంది గారి screen play, writing, dialogue delivery యాక్చువల్గా వన్ కన్నా టూ ఒక క్యూరియాసిటీ అనేది ఒక మెస్మరైజింగ్ థ్రిల్లర్. అంటే సస్పెన్స్లో కూడా ఒక క్రైమ్ని ఇంకొక జోనల్గా ట్రావెల్ చేయించి ఆడియన్స్కి ఒక మంచి మోటివేషన్ డైలాగ్స్ అన్ని రకంగా చూస్తే కనుక గ్రాఫిక్స్ ఆసము, సౌండ్ ఎఫెక్ట్స్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా అనిపించింది. ఫోటోగ్రాఫ్ కూడా ఒక మంచి నైపుణ్యంతో చేశారు. ఒక చిన్న సినిమాని ఒక అరుంధతి, ఒక విరూపాక్షి ఆ ప్యాటర్న్లో ట్రావెల్ చేయించి ఆర్టిస్టులు పర్ఫార్మెన్స్ కూడా చాలా అద్భుతంగా. మనకు ఫస్ట్లో చూస్తే కనుక హెబ్బా పటేల్ గారే లీడ్ తీసుకున్నారు. బట్ దీంట్లో తమన్నా గారి పర్ఫార్మెన్స్ కూడా ఇటు శాస్త్రం ప్రకారం ఒక సైన్స్ ప్రకారం ఒక మంచి మెసేజ్ అనేది ఉంది పబ్లిక్కి. Watchable movie.
Overall rating ఎంత ఇస్తారు?
Two point five.
చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్
రెండు బాగున్నాయండి, రెండు బాగున్నాయి.
పార్ట్ వన్ అయితే ఊహించని హిట్ అయింది. సో ఇప్పుడు హైప్ పెంచి పార్ట్ టూ తీశారు.
ఇది చాలా బాగా బాగుంటుంది, బాగుంది, చాలా బాగుంది. ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ చాలా బాగుంది.
నంది సీక్వెన్స్ చాలా బాగుందండి.
నంది.
ఇప్పుడు సనాతన ధర్మం గురించి ఫైట్స్ జరుగుతున్నాయి కదా, ఈ టైంలో ఈ సినిమా కరెక్ట్ అంటారా?
చాలా బాగుంది.
అవన్నీ సనాతన ధర్మం
అండి, చాలా బాగుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫోర్ ఇస్తాను.
Four four point five.
Conflict between God and evil అనమాట. అంటే దే- భగవంతుడికిను ఆ, దెయ్యానికి ఉండే ఇదనమాట. సో ఓకే, అది ఖచ్చితంగా ఆ, బాగుంది, అది బాగుందండి.
ధర్మం గురించి ఎక్కువ
అది మ- మన హిందూ దేశం సనాతన ధర్మాన్ని మళ్ళీ లాక్కొచ్చిన ఒక అంబోర్ సినిమా చూసి ఎట్లా ఉందో వచ్చి అట్లా వచ్చింది అది.
తమన్నాకి ఈ క్యారెక్టర్ సెట్ అయిందా?
సూపర్ అండి, ఆవిడ చాలా బాగా చేసింది. సూపర్, చాలా బాగా చేసింది ఆవిడ.
వశిష్ఠ క్యారెక్టర్ ఎలా
వశిష్ఠ ఆ వశిష్ఠ గారిని మామూలుగా కూడా మేము స్టేజ్ మీద చూసాం ప్రీ రిలీజ్. ఆయన టోన్ ఉంటే ఇంకా మైక్స్ బాక్స్ అన్ని బెదల బద్దలైపోతాయి, అంత వెయిట్ ఉంది ఆ టోన్లో. చాలా బాగా చేశారు అందరూ, చాలా బాగా చేశారండి.
సంపత్ నంది గారి విజన్ లో ఈ సినిమా వచ్చింది.
అయ్యో, అంత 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 కుర్ర డైరెక్టర్, అంత ఆయన ఇమాజినేషన్ అంతలా ఉంటుందని ఆయన నెవర్ ఎక్స్పెక్టెడ్. సూపర్ అండి.
మంచి ఊపిలో లేపిండు సినిమా.
అది ఆయన చాలా చిన్న వయసులో అంత ఆలోచన అంటే రియల్లీ గ్రేట్.
రేటింగ్ ఎంత ఇస్తారు ఫైవ్?
పైకి నేను నేను మాట్లాడినండి, రీడింగ్స్ గురించి మాట్లాడి ఆ పని నటించడమే తప్ప రెడ్- ఇచ్చేది ఎవరంటే ప్రేక్షకులు ఇస్తారు, ఆర్టిస్ట్ కాదు. ఎప్పుడు కూడా ఫైవ్ ఫైవ్ మాది.
అన్ని క్యారెక్టర్లు నచ్చినాయి మేడం.
వశిష్ఠ బా- వశిష్ఠకి తమన్నాకి కాంబినేషన్ ఎలా?
అందరి కాంబినేషన్ బాగుంది మేడం.
మ్యూజిక్ ఎలా?
అంతా బాగుంది మేడం.
డైరెక్షన్ ఎలా?
అంతా బాగుంది మేడం.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
నేనైతే టెన్ అవుట్ ఆఫ్ నైన్ ఇస్తా.
ఎప్పుడు రాలే ఇలాంటి క్యారెక్టర్, చాలా బాగా పడ్డది, చాలా బాగా చేశారు యాక్టింగ్.
వశిష్ఠ క్యారెక్టర్ ఎలా?
ఆ, చాలా బాగా చూపించారు శివశక్తి గురించి, చాలా బాగా చూపించారు, చూడొచ్చు అందరు, చాలా బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
ఓవరాల్ రేటింగ్ ఫోర్ ఇస్తాను ఫైవ్.
odela two మంచి కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. Sampath Nandi writing and screenplay అసలు విర్రకొట్టేశాడు సంపత్ నంది గారు. ఎక్కడ బోర్ లేకుండా మంచి ఆ, చేశారండి. అదొకటి. తమన్నా గారు శివశక్తి గెటప్ మాత్రం అసలు విశ్వరూపం చూపించేశారు. అసలు ఫస్ట్ ఇంట్రడక్షన్, అసలు ఆ ఫైట్ సీన్ అయినా, అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే విరగొట్టేశారు. అసలు వశిష్ఠ మాత్రం వాయిస్ వింటుంటే బాబోయ్, మనకి మంచి మళ్ళీ విలన్ వచ్చినట్టుంది. ఆ తిరుపతి క్యారెక్టర్ బాబాయ్, ఆయన వచ్చేటప్పుడు మ్యూజిక్ మాత్రం ఎర్రకొట్టేశాడు. అదొకటి. విఎఫ్ఎక్స్ ఎందుకు ఇంత లేట్ అయింది అనుకున్నాం కదా, విఎఫ్ఎక్స్ అద్భుతం. అలా అసలు విజువల్స్ ఈ ఓటీటీలో చూడకుండా థియేటర్లో వచ్చి చూడవలసిన సినిమా. అసలు మంచి పండగే పండగ. ఈ వీక్ నాకైతే బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అవుతుంది. ఎందుకంటే కనీసం మనం ఒక రోజు ముందు రిలీజ్ చేసుకుంటే వ- వ- వసూలు వస్తాయి అనుకుంటే, ఈరోజు ఇంకా రేపు అయితే కలెక్షన్స్ ఇంకా పెరిగిపోతాయి,
పార్ట్ టూ కి ఏది బాగా నచ్చింది?
వంద రెట్లు బెటర్ అండి.
మేము చెప్పాలంటే ఇలా మా అన్నయ్య కూడా కొద్దిగా చిన్న క్యారెక్టర్ చేసిండు ఈ సినిమాలో చేసిండు. ఎందుకంటే మేము కూడా హ్యాపీగా ఫీల్ అయినాం. చిన్న క్యారెక్టర్ చేసిండు, మేము చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే ఆయన చాలా కష్టపడ్డాడు ఈ మూవీలో కూడా. చాలా సినిమా చాలా బాగా అనిపించింది క్యారెక్టర్ అన్న.
ఓదెల రైల్వే స్టేషన్ కన్నా ఓదెల టూలో చాలా బాగుంది. odela two మాత్రం ఎలివేషన్ చాలా బాగుంది.
రేటింగ్ పక్కా త్రీ పాయింట్ ఫైవ్ అండి.
odela two movie ఇది ఒక తమన్నా, నిజంగా చెప్పాలంటే ముందు తమన్నా గారికి హ్యాట్సాప్ చెప్పాలి హీరోయిన్కి. ఎందుకంటే ఆ సాధు గెటప్ వేసిందంటే మ్యాక్సిమం ప్రతి ఒక్క హీరోయిన్ అట్లా రావాలి, ఆ క్యారెక్టర్ ఒప్పుకోవాలంటే ముందుగా ఆమెకు హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే మనం ఆమెకి ఒక ఎంత ఇంట్రెస్ట్ ఆ యాక్టింగ్కి ఆ సినిమా చూస్తూనే మనకు తెలుస్తుంది, అంత బాగా నటించింది. ఇక్కడ తీసుకుంటే మన విలన్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగా చేసారు. ఆయన కూడా ఒక కొత్తదనం తీసుకొచ్చి మళ్ళీ మనకు ఒక పశుపతి గుర్తు వస్తుంది, అరుంధతిలో యాక్టింగ్ ఎలా చేసిన విలన్ క్యారెక్టర్ సోను సూద్. ఇక్కడ చూసినా కూడా ఇక్కడ విలన్ క్యారెక్టర్ కూడా అలానే చేసిన యాక్టింగ్ ఎక్కడ తగ్గలేరు. ఇంకోటి ముందుగా ఏమైనా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తీసుకున్నా కూడా చాలా కొత్తదనం తీసుకొచ్చారు. స్క్రీన్ ప్లే కానీ, ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆమె వేసుకున్న డ్రెస్సింగ్ కానీ, మళ్ళీ విలన్ క్యారెక్టర్ వేసుకున్న డ్రెస్సింగ్స్ కానీ, అంటే ప్రతి ఒక్క డిజైనరింగ్ కూడా చాలా నీట్గా చూపించారు.
ఆవిడకి సెట్ అయిందా నాగసాధు గెటప్ కానీ, ఆ- ఆ అంటే ఆవిడ ఇది కానీ క్యారెక్టర్ కానీ?
సెట్ అయింది, ఎందుకంటే వైట్ ఉంది కాబట్టి సెట్ అయింది. ఎందుకంటే అది ఆల్రెడీ మనం బాహుబలిలో చూసినాం, ఎగ్జాంపుల్ తీసుకొని మనం బాహుబలి సినిమాలో కూడా ఆమె ఒక పూరా ఫైటింగ్లో కానీ కత్తుల ఫైటింగ్ అవి చేస్తా అంటే ఆ ఫేస్కి ఆమె సీరియస్ అంటే సెట్ అయింది ఆమెకి. ఎందుకంటే ఆమెకి ఏంటంటే సీరియస్ ఫేసింగ్ ఉన్నది కొద్దిగా, ఎందుకంటే వైట్ తెల్లగా ఉన్నా కూడా ఆ సాధువు గెటప్ అయినా ఒక కోపం అన్నా ఆవేశం అన్నా రావాలన్నా కూడా ఆ గెటప్లో త తమన్నా హీరోయిన్కి తప్ప వేరే వాళ్ళకి సెట్ కాదు. ఎందుకంటే
వశిష్ఠ అండ్ తమన్నా కాంబినేషన్ ఎలా ఉంది?
ఇద్దరిది బాగుంది. వశిష్ఠ చెప్తున్నా చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ పార్ట్ కంటే నేను సెకండ్ పార్ట్ చాలా ఎంజాయ్ చేసిన. కాకపోతే సెకండ్ పార్ట్లో కొద్ది ఇప్పుడు ఉన్న సెకండ్ పార్ట్లో ఇంటర్వెల్ తర్వాత కొద్దిగా మధ్యలో కొద్దిగా స్లో అయినా కూడా లాస్ట్ క్లైమాక్స్లో చాలా బాగా తీసారు. అంటే ముందుగా డైరెక్టర్ గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి, అంతా బాగుంది. ఇది ఒక తమన్నా తమన్నా హీరోయిన్ గారు ఈ కెరియర్లో నిలిచిపోతుంది. ఒక బాహుబలి తర్వాత అంటే యాక్టింగ్ ఎంత ప్రూవ్ చేసుకుందో మళ్ళీ సాధువు గెటప్లో కూడా అంత ప్రూవ్ చేసుకుంటుంది. Block buster movie ఫైవ్కి three and half is super.
Overall rating ఎంత?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.